ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాలా ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్నంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలంటే నాకు ఇష్టం లేదు ఏవే టిఫిన్ బాక్స్ ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్నా నాన్న మీ ఫైల్స్ ఇచ్చి చావచ్చు కదా ప్రతి విధమా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈ రోజు ఆఫీస్కి సెలవు పెట్టండి మీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈ రోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు నాకన్నీ పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ రెండు ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి ఈ చాదస్త ప్రేమ రాహిత్యపు సమాచారం సంఖ్యలు తెంచుకుని రా నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత ఈ పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేదు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోట్లో

అయ్యా పుయ్యారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి విశేషం పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళని ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా చేయి ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంటపట్టాలని పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరియు ఎక్కువగా తెరవకు ఏకలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు కదా ఎంత ముందు వచ్చానా అండి అస్ ఫ్లయింగ్ కేసు ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీకు గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు పెడతావాడతావా ముందు ముందు ఏమిటలా చెవి కుట్టినట్టును ఉంటుంది ఉంటుంది చంబాల వచ్చేస్తాను మనసు ఇక్కడ దేవుడు మీరు లగ్నం చేయి నీకేమైంది నాన్న నన్ను ఇది గుట్టినట్టుంది కొంచెం అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పద రూపా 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 ఎవరు ఎవరు నేను పిలిచింది తెలీదు నాన్న ఎవరు మగ వేద గుంతులాగే ఉంది పద

కోట్లో ముగిపోయిందామైపోయింది అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తెలియవు మెడ గొలుసు అవును అవును హైదరాబాద్లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతికా గాజులేవి

ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన కాదు మళ్ళీ ఇంకో చోట తెలంగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పదా ఇలా మునుకులేస్తున్నావు నీ కోసమే నువ్వు క్షేమంగా ఉండాలని చాలా చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్న చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా వదులు చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ దేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాను అనుకోరే ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దుకో వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళ జాగ్రత్తమ్మా జాగ్రత్త మీనాక్షి అత్తయ్య గారు మందు రాలే రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను డిపోయిందా ఈ ఘోరం చెప్పకుండా నా నోర్పడిపోయిన బాగుంటాను ఓర్పడిపోయిన అయ్యా అయ్యా అసలు ఏం జరిగిందండి అయ్యా ఏమైందా ఏమైంది చెప్పం గారు నా మీద మనసు

ఏంటయ్యా ఈ భాగవతం ఒక్క నిమిషం అయితే మీనాక్షి ఆ స్టోర్ రూమ్ కి తన అంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందునూరాలని రాయి కోసం పంపినాను అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తన అంతటి తను కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్ ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే తప్పమ్మ గారు బయటకి పెరిగెత్తుంటే రైతు కొట్టింది బాబు రాయితడితే వెనకాల కదా తగలాలి మోహన్ బలింది అసలు నువ్వెందుకు రూమ్ లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ ఎందుకుంది కార్లో అది పోయిందండి ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం కదా గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణానికి తెగించుక ఆ పని చేయిరా ఇది అత్తంపత్తులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తావరా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవర చేయించారా

మావ వెంటనే వెండి నుంచి తీసేయం లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది ఏనా నీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి కనిపిస్తున్నారు వరుసగా ఎలాంటి ఇన్సిడెంట్ జరగటం కొంచెం మనం ఉంది అదే ఈ టైంలో ఉదయం అమెరికాకి వెళ్ళటం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావెంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలు రా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో ఇలాంటి లేదురాన్సిడెంట్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మి తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గల సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా నువ్వు తర్వాతనే వెళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి మాపలే ఈ టైంలో ఇట్లా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని నీకన్నీ చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావు మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారా మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏ ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరాయవాడవా రే మాటలు ఇంకా అక్క ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాక్తే పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ ఏంట్రా అరే ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారా అనుమానమా అది కాద్రబాబండి బావా మరి దగ్గర బయటకెళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడవా ముందు బయట బయటకెళ్ళా మరింతగా